Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. తెలుగింటి మిద్దె పంటలు అనేటువంటి ఫేస్బుక్ గ్రూప్ అండి, చాలా పాత గ్రూపు. ఆ గ్రూపు ఫౌండర్ అడ్మిన్ ఏమన్ వెంకటకృష్ణ గారు ఈ రోజు అయితే విత్తన మార్పిడి సదస్సు అనేది ఏర్పాటు చేశారు. నాకు తెలిసినంత వరకు ఎవ్రీ ఇయర్ ఏర్పాటు చేస్తారు అనుకుంటాను. కరెక్ట్గా సీజన్కి ముందర మనం ఎప్పుడైతే నాట్లు వేసుకోవాలో ఆ టైంకి పెడతారన్నమాట. సో సభ్యులందరూ చాలామంది వచ్చారు. ఏమని వెంకటకృష్ణ గారు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, మీకు అసలు ఇంత మంచి ఐడియా వచ్చింది, ఈ ఫేస్బుక్ గ్రూప్ గురించి, మీరు చేసే కార్యక్రమాల గురించి మన వ్యూవర్స్తో పంచుకోండి సార్.
యా, ఇది ఫేస్బుక్ గ్రూప్ ఎందుకు పెట్టడం జరిగిందంటే, అందరూ తెలుగులో మాట్లాడటము, తెలుగులో రాయటము చేసే తెలుగు వాళ్ళకి ఒక గ్రూప్ లేదు. వేరే భారతీయ భాషల్లో అప్పుడు గ్రూప్స్ అన్ని నడిచేవన్నమాట. చాలా వరకు తమిళ వాళ్ళందరూ వాళ్ళు తమిళ్లోనే మాట్లాడుకుంటూ ఉండేవారు, ఇంగ్లీష్ గ్రూప్ అయినప్పటికీ కూడా. సో ఆ ప్రేరణతో తెలుగు వారికి ఒక గ్రూప్ ఇద్దాము అని చెప్పేసి అని స్టార్ట్ చేయడం జరిగిందండి. సో తర్వాత చాలామంది మోటివేట్ అయ్యారు. మా అడ్మిన్ టీం కూడా చాలామంది ఇప్పుడు చేస్తున్నాము. రెండక్కయ్య, ఈవిడ ఉషారాణి గారు, she is our admin member. రండి, ఇంట్రడ్యూస్.
పద్మజ.
పద్మజ గారు, యనమండ్ర పూర్ణిమ, మన ఇంకో మేడం ఉన్నారు కదా, ఆ యుఎస్ మేడం కాదు, ఇంకా పద్మజ, అందరూ ఉన్నారా? యా, ఆయన లేరు. So these are all our members. ఇంకా ఇద్దరు వస్తారు ఇప్పుడు.
ఓకే.
సో మేమందరము కలిపి ఈ గ్రూప్ ఇప్పుడు నడిపిస్తున్నాము. సో I'm thankful to, నేను ఎప్పుడు మాట్లాడేది కాబట్టి వాళ్ళు మాట్లాడతారు.
లక్ష్మీ ఈమని గారు అవతల వైపు ఉన్నారు. కెమెరా అవతల వైపు ఉన్నారు.
ఓకే, మళ్ళీ చూపిస్తామండి.
ఓకే,
తెర వెనక సూత్రధార ఆవిడ.
you can talk.
మాట్లాడండి మీరు కూడా.
నమస్తే అందరికీ. మా గ్రూప్లో 15,000 మంది దాకా ఉన్నారండి. సో ఇది చాలా సక్సెస్ఫుల్గా, అంటే ప్లాంట్స్కి సంబంధించిన ఏ సమస్యలు ఉన్నా కూడా వెంటనే ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు అందరూ కూడా. సమస్యలకి సమాధానాలు చెప్పడం, తర్వాత ఎంకరేజ్ చేస్తూ ఉంటాము. టెర్రస్ గార్డెన్ ఎంకరేజ్ చేయడమే మెయిన్ ఉద్దేశంగా సాగుతోంది. అట్లాగే సీడ్ డిస్ట్రిబ్యూషన్ కోసమని సంవత్సరానికి 2 సార్లు మీట్స్ పెట్టుకుంటాము. ఇప్పుడు వర్షాకాలంలో ఒక మీట్ పెట్టుకుంటాము, తర్వాత కార్తీక మాసంలో ఇంకో మీట్ పెట్టుకుంటాము. ఇలా పెట్టుకున్నప్పుడు మా దగ్గర ఉన్న విత్తనాలు, తర్వాత ప్రాపగేట్ చేసుకునే కొమ్మలు అవి ఇలా అన్నీ పంచుకుంటాం ఒకళ్ళతో ఒకళ్ళం. లాభాపేక్ష లేకుండా ఒకళ్ళతోటి ఒకళ్ళు చాలా స్నేహమయ పూర్వకంగా ఆత్మీయంగా కలుసుకుంటాము. చాలా సంతోషంగా ఎదురు చూస్తూ ఉంటాం ఇట్లాంటి మీట్స్ కోసమని.
రియల్లీ
సో ఇదంతా ఆత్మీయ సమ్మేళనం మాది. చాలా చాలా సంతోషంగా ఉంటుంది ఇలా కలుసుకోవడం. మిత్రులు మాట్లాడతారు.
చాలా సంతోషంగా ఉంటుంది.
జస్ట్
ఈ సమూహం మొదలైనప్పటి నుంచి ఇందులో భాగంగా ఉన్నాను. ఇన్నాళ్ళ నుంచి ఈ స్నేహం నడుస్తూ ఉంది. చాలా సంతోషం.
నా పేరు పూర్ణిమ అండి. నేను గత 3 సంవత్సరాల నుంచి దీంట్లో అడ్మిన్గా చేస్తున్నాను. చాలా సంతోషం ఉంది. ఇంత పెద్ద సంస్థలో నా కృష్ణ గారు అవకాశం ఇచ్చారు. నేను ఇదివరకు చెన్నైలో ఉండేదాన్ని. అక్కడ కూడా మొక్కల పెంపకం అది జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నా మిద్దె తోట మీద నేను పెంచుకొని సొంతంగా ఆకుకూరలు అవి పెంచుకొని ఫస్ట్ స్టార్ట్ చేయమని ఇక్కడే అసలు మొత్తం అంతా ఇక్కడే నేర్చుకున్నాను. నేను నేర్చుకొని ఇంత పెద్ద సమూహంలో గ్రూప్గా ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కృష్ణ మేడం.
ఒక్క నిమిషం. నిజంగా ఈ పేరులోనే ఎంత కమ్మదనం ఉందండి. తెలుగు జాతి మనది, నిండుగు వెలుగు జాతి మనది. మిగతా మెంబర్స్ అందరితో కూడా మనం బయట తీసుకుందాం, ప్రోగ్రామ్ అంతా కూడా మీకు చూపిస్తాను. ఇగోండి సుకేష్ని గారు వాటర్ లిల్లీస్ చూడండి, శాప్లింగ్స్ తెచ్చారు అందరి కోసము. ఎంత చక్కగా చూడండి, వాటర్లో వేసి ఈ బాక్స్లో పెట్టి ఎంత నీట్గా తెచ్చారో. Thank you, thank you so much Sukeshni గారు, thanks lot. చూడండి సభ్యులందరూ కూడా శాప్లింగ్స్ కటింగ్స్ అన్నీ ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు. మేడం మీ పేరు? లక్ష్మి గారు, మీరు మొత్తంగా దొరికేశారు నాకు ఇక్కడ. చెప్పండి చెప్పండి, మాట్లాడండి 2-3 మొక్కలు. ఎట్లా ఉంది?
నా పేరు లక్ష్మి, అడ్మిన్ టీమ్ మెంబర్ని నేను కూడా.
ఈ మన వెంకటకృష్ణ గారి మిస్సెస్, చెప్పండి ఆ విషయం ముందర చెప్పండి.
అవును, ఈమెను వెంకటకృష్ణ గారి భార్యని. ఇప్పుడు మీట్ అరేంజ్ చేసాము. అందరూ చాలా సంతోషంగా మొక్కలను పంచుకుంటున్నారు. చూసేందుకే చాలా సంతోషంగా ఉంది, కన్నుల పండుగగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది కదా. Very good. ఇక్కడ అందరూ చూడండి చక్కగా గోరింటాకు మొక్కల దగ్గర నుంచి తెచ్చేశారు. మీ పేరు మేడం? శైలజ గారు. ఇప్పుడు మీరు అందరికి ఇస్తున్నారా ఇవి?
నేను
తీసుకుంటున్నారా? Okay okay okay. మీరు ఏమి ఇస్తున్నారు అందరికి? మీ పేరు? రాజేశ్వరి గారు. ఉషారాణి గారు, మీరందరూ ఏమేమి పంచుతున్నారా, తీసుకుంటున్నారా?
తీసుకుంటున్నాం మేడం. నా పేరు పద్మజ.
పర్వాలేదు, నెక్స్ట్ టైం పంచండి ఇప్పుడు తీసుకుని.
తప్పకుండా. Thank you.
సరేనా? ఓకే ఓకే అండి. లీలా కుమారి గారు అయితే విజయవాడ నుంచి వచ్చారు. ఎలా ఉందండి మీట్ అటెండ్ అవ్వడం మీకు?
బాగుంది.
బాగుంది.
ఇదంతా మనకి ఎప్పుడు కావాలి అనుకునే వాతావరణమే కాబట్టి అందుకనే నేను కూడా ఈ తెలుగింటి మిద్దె తోటలు గ్రూప్ని అందరూ వర్చువల్గా పరిచయం ఉంటారు కానీ నాకు ఎవరో తెలియదు. సో ఈసారి కలిసి అందరితో పరిచయం చేసుకుందాం అనే ఉద్దేశంతో వచ్చాను. Thank you Elizabeth గారు.
Thank you. Expert team member తెలుగింటి మిద్దె పంటలు లతా కృష్ణమూర్తి గారు మనతో ఉన్నారు. మేడం ఎలా ఉంది ఇక్కడ రావడం?
చాలా ఆనందంగా ఉందండి.
చిద్విలాసం మీ మొహంలోనే కనబడుతుంది ఆనందం అంతా, చెప్పండి.
ఎప్పుడు అసలు ముందు మనకంటూ గ్రూప్ అంటూ ఏర్పడింది తెలుగింటి మిద్దె పంటలతోనే కదా.
కరెక్ట్ గా చెప్పారు.
ఎందుకంటే మన తెలుగు వాతావరణంలో మనకందరికీ అనుకూలంగా చాలా చక్కగా ఉన్న గ్రూపు అప్పటికి ఇదొక్కటే కాబట్టి దీన్ని ఎలా మర్చిపోతాం.
చాలా చక్కగా అందరూ సభ్యులు కలిసిమెలిసి విత్తనాలు పంచుకోవడం, మొక్కలు పంచుకోవడము, సంవత్సరానికి 2 సార్లు మీట్ అవ్వడము చేస్తూ ఉంటారు.
Thank you, thank you అండి. మీ పేరు?
నా పేరు సంయుక్త అండి.
సంయుక్త గారు.
నేను ఈ మొదటిసారి ఫస్ట్ సారి వచ్చినప్పుడు ఇక్కడికి నేను 3 years అయింది పెట్టి, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా డెవలప్ చేస్తున్నా. మేడం గారు ఇచ్చిన మొదటిసారి ఇచ్చిన పసుపు కొమ్ములు ఒక 5 ఇస్తే ఇప్పుడు 3-4 కుండీల వరకు పెరిగింది.
వావ్.
చెమ్మకాయలు ఇచ్చారు మేడం ఒక 4 గింజలు. అదైతే ఇప్పుడు డెవలప్ అయ్యి ఒక 10 చెట్ల వరకు పెట్టా, 10 మొక్కల వరకు పెట్టా. తీగ జాతే అది. కానీ
నెక్స్ట్ టైం మీరు కూడా పంచండి మరి.
నెక్స్ట్ టైం పంచుతాను. పోయినసారి వర్షాలు ఎక్కువ వచ్చి అసలు మొత్తం పోయింది. ఈసారి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏమైనా కొన్ని పంచుతాను.
ఓకే,
నాది చిన్న తోట, తేవచ్చు కానీ అంత ఐడియా లేదండి. కొన్ని కొన్ని తేవచ్చు, idea లేదు.
okay, thank you, thank you, thank you so much. మనతో లీలా రవి వేదాంతం గారు ఉన్నారు. ఆవిడ పర్యావరణం మీద కవిత రాశారంట. ఈ కవిత మన అందరికీ చదివి వినిపిస్తారు.
మనిషి అయి పుట్టి ఏం లాభం, ఆయువునిచ్చే అమ్మలాంటి ప్రకృతిని కాపాడుకోలేనప్పుడు. చేజేతులా పర్యావరణాన్ని కాలుష్యం చేసుకుంటున్నాం కదా, అందుకే అనుభవిస్తున్నాం ప్రకృతి ప్రకోపాన్ని. పర్యావరణాన్ని ప్రేమించలేనప్పుడు మనుషులం బ్రతుకున్న జీవోత్సవాలమేగా. మేలుకొందాం అందరం ఇప్పటికైనా. పరిసరాల పచ్చదనం ఆరోగ్యానికి మూలధనం. నాటండి విత్తు, పొందండి ఆయువు ఆనందం. ఆరోగ్యం ఆహ్లాదం మన సొంతం. వాడామంటే రసాయనిక ఎరువు, తెచ్చుకున్నట్టే రోగాలని అరువు. వేసుకుంటే ఇంటి పంట, ఆరోగ్యానికి అదే సోపానమంట. ఇది ఎవరూ కాదనలేని అక్షర సత్యం.
Thank you, thank you so much. Nice అండి, రియల్లీ గ్రేట్.
తీసుకున్నాను సార్, మా ఆవిడ తెచ్చిచ్చింది.
సుమతి గారు ఫేమస్ యూట్యూబర్.
పనస
మన విష్ణువందన మేడం తెచ్చారు. ఎంత పెద్దగా ఎంత బాగున్నాయో పనస్థానాలు. Super super super.
ఇక్కడ కొరికాను బాగాలేదు. చూడండి బాగుందా?
Famous YouTuber Sumathi అక్క మనతో ఉన్నారు. అక్క చెప్పండి అక్క, ఈ మీటు గురించి,
హలో, నా గురించా? ఏం చెప్పాలి చెప్పండి.
మీటు గురించి, మీటు గురించి.
మీట్ గురించా? చాలా బాగుందండి, మంచిగా అందరు కలిసాము, హ్యాపీ మాట్లాడుకుంటున్నాము, మొక్కలు విత్తనాలు అన్నీ షేర్ చేసుకుంటున్నాము. ఇంకా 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 తెచ్చుకోవాలనుకుంటున్నాము. ఇంటి మనుషులన్నీ బయట వెళ్ళగొట్టి మొక్కలే పెట్టాలనుకుంటున్నాము. ఇది సంగతి అండి.
Thank you, thank you so much.
నేను తెలుసు అనుకుంటాను, నేను ఉషారాణి నూతలపాటి. సో ఇప్పుడు ఏం చేద్దామంటే, అందుకే క్యాజువల్ మీటింగ్ లాగే పెట్టాము. చాలా తక్కువ టైము అనుకున్నాం కాబట్టి ఒకరితో ఒకటి మాట్లాడుకోవడానికి వీలుండదు కాబట్టి ఒక స్టేజ్, మళ్ళీ అక్కడ ఇంట్రడక్షన్లు ఇవన్నీ కాకుండా ఒకళ్ళ పక్కన ఒకళ్ళు కూర్చుని అందరం ఒకళ్ళనొకళ్ళు కలిసి మాట్లాడుకుందామని ఇలా పెట్టాము. బహుశా నచ్చింది అనుకుంటాను, ఎందుకంటే షార్ట్ గ్యాదరింగ్ కూడా ఎక్కువ లేరు, 50 మెంబర్సే కాబట్టి ఇలా సరిపోతుంది అనుకున్నాము. సో అందరం కలుసుకోవడం, మొక్కలు పంచుకోవడం, ముందు అందరం హ్యాపీగా చేసుకునేది ఏంటి అంటే విత్తనాలు మొక్కలు పంచుకోవడం. అదైతే అయిపోయింది సక్సెస్ఫుల్గా. సో ఇప్పుడు మేమేమి రిక్వెస్ట్ చేస్తున్నామంటే ఇక్కడికి వచ్చి మీ గురించి ఒక రెండు మాటలు అందరికంటే, అందరూ పాత వాళ్ళు కూడా ఉన్నారు, కొత్త వాళ్ళు కూడా ఉన్నారు, ఒకళ్ళ గురించి ఒకళ్ళకి తెలీదు. ఏదైనా ఒక రెండు మాటలు ఇన్స్పైరింగ్గా మాట్లాడడం, లేదా మన గార్డెన్ గురించి చెప్పడం, లేదా మన సమస్యలు దేని గురించి అయినా మనని మనం ఇంట్రడ్యూస్ చేసుకుని ఒక రెండు మాటలు మాట్లాడితే అందరం హ్యాపీగా ఉంటాము. లంచ్ కూడా రెడీగా ఉంది కాబట్టి తొందరగా ముగించేద్దాం. నేను కూడా ఎక్కువ శుద్ధి పడ్డాను, ఎందుకంటే నేను కూడా మైకాసురినే. సో అందుకని ఎవరు ముందర వస్తారు?
నేను పద్మజ కుంచపర్తి. అంటే కుంచపర్తి ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఇంకో పద్మజ గారు కూడా ఉన్నారు, అందుకని. నేను బ్యాంక్లో వర్క్ చేస్తాను, దాని మూలన వెంటనే కామెంట్స్ పెట్టలేను. మీరు పెట్టిన 4 రోజులకి ఓకే అంటాను అనమాట ఎప్పుడు కూడా. అంటే నాది ఎప్పుడు లేట్ కమరే. నేను లాస్ట్ టైం వచ్చాను, బ్యాగులు ఏమీ తీసుకురాలేదు. ఆ రోజు చాలా ఇబ్బంది అయింది. అబ్బో ఎంతమంది ఎన్నెన్ని ఇచ్చారంటే చాలా ఎంత సంతోషంగా ఫీల్ అయ్యానంటే, అందుకని ఈరోజు సెకండ్ టైం కూడా ఇంట్రెస్ట్గా వచ్చాను.
మైక్ లేదు, కొంచెం వినండి ప్లీజ్.
యాక్చువల్గా రేపు మా వారికి సర్జరీ ఉంది, అయినా సరే మా వారే వచ్చి దింపారు సంతోషంగా, వద్దు నువ్వు వెళ్ళు అని.
అబ్బా,
అందరినీ చూసి చాలా సంతోషంగా. అందుకనే మేడం అన్నారు మొహమాట పడకుండా, అంటే సిగ్గు లేకుండా, అంటే ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి నేను పరిచయం చేసుకున్నాను. అంటే ఎక్కువ నేను అందరినీ కలవలేకపోయినందుకు ఈరోజు అందరినీ కలిసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కాకపోతే నాది చాలా చిన్నది బాల్కనీలో అనమాట, అందుకని కూడా కొంచెం ఎక్కువ డౌట్స్ వస్తాయి నాకు. అదేదో సినిమాలో చెప్తారే కూతుర్ని ఏమంటే క్వశ్చన్ పేపర్ ఇచ్చావు అన్నట్టు నాకు డౌట్స్ బాగా వస్తాయి, అడుగుతూ ఉంటాను కూడా. Thank you, thank you so much ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఆవిడ కళ్ళలో నీళ్లు కూడా తిరిగిపోతున్నాయి. Thank you.
నేనైతే 3 ఏళ్ల క్రితమే మిద్దె తోట స్టార్ట్ చేశానండి. అంతకుముందు పూల మొక్కలు తెలియకుండానే పెట్టుకున్నాము మిద్దె పైన. అసలు మిద్దె పైన గంటల తరబడి ఉంటూ ఉంటే మా అబ్బాయి అనేవాడు, ఏంటమ్మా గంటల తరబడి మిద్దె పైన ఉంటారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆగండి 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 ఆగండి.
సంయుక్త అండి. మాకు కింద మొక్కలకి ప్లేస్ లేక నేను మిద్దె పైనే పూజ కోసం పూల మొక్కలు పెట్టుకునేదాన్ని. మెల్లిమెల్లిగా ఫేస్బుక్లోకి వచ్చాక నన్ను ఒక అబ్బాయి జాయిన్ చేశాడు దీంట్లో. అప్పటి నుంచి నేను తోట పెంచాలి అని, మొక్కలు పెంచాలని మెల్లిమెల్లిగా ఒక్కో కుండి ఒక్కో కుండి స్టార్ట్ చేశాను. మా అబ్బాయి అనేవాడు, ఏంటమ్మా మిద్దె పైకి వెళ్తే కిందికి రావు, నా కూతుర్ని చూసుకోవట్లేదు నువ్వు అనేవాడు. అయితే నేను మెల్లిమెల్లిగా వంకాయలు, కాకరకాయలు, బీరకాయలు మెల్లిమెల్లిగా కొన్ని కొన్ని తెచ్చి వండేదాన్ని. ఆ టేస్ట్ చూసిన తర్వాత నాతో పాటు పైకి వచ్చి, అమ్మ నీకేమైనా హెల్ప్ చేయాలా, నేను ఏమైనా హెల్ప్ చేయాలా అని అడుగుతున్నాడు. చాలా నాకు ఇంత అనిపిస్తుందండి. కాకపోతే మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇక్కడికి వస్తే బోలెడన్ని విత్తనాలు ఇస్తారు, మొక్కలు ఇస్తారు. ఇక్కడికి రావడం అంటే చాలా ఆనందంగా ఉంటుంది నాకు. ధన్యవాదాలండి.
పేరు వేదవతి పులిగిల్ల. మేము వరంగల్ నుంచి వచ్చాము ఇవాళ పొద్దున.
వరంగల్ నుంచి.
Thank you. యాక్చువల్గా నేను హెచ్ఆర్గా వర్క్ చేస్తుండే అనమాట. సో పెళ్ళయ్యాక కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ కంటిన్యూ చేశాను. ఇంకా ఆఫీస్లు వర్క్లు అంటే చాలా స్ట్రెస్ ఉంటాయి కదా. మెయిన్గా గార్డెనింగ్ నేను స్టార్ట్ చేసింది స్ట్రెస్ బస్టింగ్ కోసం స్టార్ట్ చేశాను అనమాట. జస్ట్ వర్క్, ఆఫీస్ వర్క్, ఇంట్లో పని, తర్వాత నాకున్న కొంచెం టైంలో మొక్కలు చేసుకునేదాన్ని. చిన్న చిన్నగా అలా స్టార్ట్ పెట్టాను. ఇంకా తర్వాత జాబ్ మానేసి నేను ఇప్పుడు వేరే ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేశాను అనమాట. ప్రోటీన్ డ్రింక్ మిక్సెస్ తయారు చేస్తాను, డ్రై ఫ్రూట్ అవి వేసి ప్రిజర్వేటివ్స్ లేకుండా కొన్ని రకాల స్నాక్స్ అవన్నీ కంప్లీట్గా హోమ్ బేస్ చేస్తాను. ఇప్పుడు కూడా మళ్ళీ నాకు కొంచెం టైం తీసుకోవడం, ఎంత బిజీ ఉన్నా కూడా నా గార్డెనింగ్ కోసం టైం తీసుకోవడం. మళ్ళీ దాంట్లోనే నేను ఎట్లా అంటే ఇప్పుడు ఏ స్టేజ్కి వచ్చేసానంటే ఇంకా ఆకుకూరలు బయట కొనుక్కునే స్టేజ్ లేదనమాట. మొత్తం కంప్లీట్గా ఆకుకూరలు ఇంట్లోకే నేను చేసుకుంటాను, మిగతా కొన్ని కూరలు కొనుక్కుంటా బయట. ఏంటి మేడం ఇంకోటి ఇది పుట్నాల లడ్డు ఇట్లా ఉంటాయి కదా, పుట్నాల లడ్డు, పికిల్స్ అమ్మ చేసేవి. నేను పికిల్స్ అంటే పెట్టను, ఇంకా ఆ స్టేజ్కి ఎదగలేను నేను. అమ్మ చేస్తుంది, అమ్మ చేసే పికిల్స్ కొన్ని.
కావాలంటే అడగండి, అందరూ చాలా మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, చెప్తారు. ఎటువంటి సమస్య వచ్చినా అడగండి. ఇంకా మన సమ్మేళనం గురించి చెప్పాలి అంటే నాకైతే ఇక్కడ రావడం బోలెడు సంతోషం.
చాలా మందికి తెలుసు. I'm doctor Vishnu Vandana. నేను దాదాపు ఒక 25, 26, 27 సంవత్సరాలు లెక్చరర్గా పనిచేసి మా వారు రిటైర్ అయ్యారని మానేశాను. గవర్నమెంట్ ఎంప్లాయీని కాదు నేను. ఆ తర్వాత అంటే నేను గార్డెన్ అనేది చిన్నప్పటి నుండి మెయింటైన్ చేస్తున్నాను. ఈ మిద్దె తోట అనేది మాత్రం 6-7 సంవత్సరాల నుండి. మాకు ఒక చిన్న తోట ఉంటుంది, చాలా చిన్నది. అన్నీ ఉంటాయి మొక్కలన్నీ. మాకు ఒకడే అబ్బాయి, కానీ వందల మంది పిల్లలు ఉన్నారు. అన్ని మొక్క పిల్లలు అనమాట అవన్నీ. సో వాటితో గడిపేస్తాం. అన్నీ గ్రూప్స్ ఇవన్నీ అన్నీ తర్వాత పెడితే కానీ అందరూ మొక్కలంటే బాగా ఇష్టం ఉన్న ఇక్కడ వేరే ఏ టాపిక్స్ రావు చూడండి, అది బాగా నాకు నచ్చుతుంది. సో డైలీ నా ఎఫ్బీలో నన్ను ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ప్రతిరోజు ప్రొద్దున్న ఎప్పుడు వందన రాస్తుందా అని చూస్తారు. నాకేమో కొంత టైం దొరకదు చాలా, ఎందుకంటే ఫుల్ హెక్టిక్ వర్క్ ఉంటుంది. పాపం మా ఆయన ఎక్కువ చేస్తాడు. నీళ్లు పట్టడం మాత్రం ఆయన డ్యూటీయే. దాదాపు 3 గంటలు టైం తీసుకుంటుంది. వాటర్ పట్టడానికి మాకు 3 గంటలు తీసుకుంటుంది. అన్ని మొక్కలు ఉంటాయి.
పేరు సందీప్ అండి. నేను మెహదీపట్నంలోనే ఉంటాను, పక్క స్ట్రీట్లో. నేను మొక్కలు అనేది ఎప్పటి నుంచో పెంచుతున్నాను, ఈ రోజని కాదు. కాకపోతే for the past 4-5 years నుంచి మెడిసినల్ ప్లాంట్స్ ఎక్కువ పెంచుతాను. ఎస్పెషలీ ఇన్సులిన్ ప్లాంట్స్, అంటే డయాబెటిక్ పేషెంట్స్కి ఇన్సులిన్ ప్లాంట్స్ చాలా ఇంపార్టెంట్. అది వచ్చిన వాళ్ళందరికీ ఇస్తాను, ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఎట్లా వాడాలి, ఏం చేస్తే మంచిది, ఏం తింటే మంచిది, ఏం తినకపోతే మంచిది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇట్లా నర్సరీలో లాగా మొక్క అడిగితే ఇచ్చేసి అట్లా పంపించేయడం కాదు. అండ్ అడిషనల్గా ఏంటంటే చాలా మొక్కలు ఉంటాయి. అన్నిటికీ ఏంటంటే ఎవరైనా ఈ స్పెసిఫిక్ ఇష్యూ ఉన్నది అని అంటే ఇది వాడితే మంచిది అని చెప్తాను. అన్నీ సప్లై చేయలేను, బట్ అట్లీస్ట్ చెప్తాను వాళ్ళకి. ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయనుకోండి, పారిజాత మొక్క వాడితే మంచిదని చెప్తాను. లేదా అంటే క్రియాటిన్ లెవెల్ పెరిగిపోతుందంటే వాళ్ళకి తెల్లగలిజేరు వాడండి అని చెప్తాను. ఇట్లా వాడ ఇవన్నీ చెప్తుంటాను. బట్ ఎవరికి ఎవరికి ఇష్యూస్ ఏమైనా ఉంటే ఏమైనా తెలిసిన వాటికి చెప్తాను, అంతేగాని తెలియని వాటికి ఏం చెప్పను.
టెర్రస్ పిల్లలు ఇక్కడ ఉంటారు కాబట్టి మాకు ఫుల్ టైం ఎక్కువ గార్డెనింగ్లోనే ఉంటుంది. మొక్కలైతే బాగా పెంచాం కానీ మా సమ్మర్కి చాలా మటుకు పోయినాయి, కొత్త మొక్కలు కూడా చనిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు నెమ్మదిగా మళ్ళీ గ్రో చేద్దాం చూస్తున్నాం. మోస్ట్లీ ఫ్లవర్ పాట్స్, ఫ్లవర్ మొక్కలకి మాకు ఇంట్రెస్ట్ ఎక్కువ. అది బాగా
ఇంకో చిన్న అనౌన్స్మెంట్, లీలారవి వేదాంతం గారు భస్మం తెచ్చారు, పిడకలు, తర్వాత జీవామృతం, గోమూత్రం, డ్రై అదేంటి జీవామృతం పొడి ఏమంటా,
పర్లే పర్లే.
అండి. మన తెలుగింటి మిద్దె పంట గ్రూప్లో మొట్టమొదటిసారి జాయిన్ అయ్యాను. ఈ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత నేను అన్నీ తెలుసుకొని నేర్చుకొని బుక్స్ రాసి ఇప్పుడు కనీసం ఒక 56-60 గ్రూపుల్లో నేను ఉన్నాను.
సెలబ్రిటీ అయిపోయారు.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కనీసం కొన్ని మొక్కలైనా, అంటే వారంలో మనం 3-4 రోజులైనా మన ఇంటి పంటను మనం తినేలాగా పెంచుకుంటే చాలా బాగుంటుంది. ఆకుకూరలతో మొదలు పెట్టండి. ఆకుకూరలతో మొదలుపెట్టి తర్వాత కూరగాయలు, పూలు, ఆకుకూరలతో మొదలుపెట్టి కూరగాయలు, ఆ కూరగాయలకు పాలినేషన్ అవ్వాలి అంటే పూల మొక్కలు కంపల్సరీ ఉండాలి. పూలు, ఆ తర్వాత కొన్ని పండ్ల మొక్కలు కూడా డైలీ మనం సంవత్సరం పొడుగుతా మనకి ఏ పండ్లు అనుకూలంగా అందుబాటులో ఉంటాయో ఆ పండ్ల మొక్కల్ని మనం మిద్దె తోటలో పెంచుకుంటే మనం అన్ని రకాలు మన ఇంట్లోనే మనం పెంచుకొని మనం తినగలుగుతామని నా అభిప్రాయం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అన్ని రకాలు పెంచుకోండి.
ఏదో 2 నిమిషాలు ఒక 2 మాటలు చెప్పమన్నారు కాబట్టి, అసలు ఈ సమూహం ఆవిర్భావం దగ్గర నుంచి కూడా వారు నాతో ఉన్నారు, అవధాన్ గారు. అదేవిధంగా ఇనీషియల్ సభ్యులు సుమతక్కయ్య, లీలక్కయ్య వీళ్ళందరూ. సో అప్పటి నుంచి అక్కయ్య అక్కయ్య అని పిలవడం మాకు అలవాటైపోయింది. వారు కూడా ఏంటంటే ఈ ఇన్సిస్ట్, ఇంగ్లీష్లో చెప్తున్నా ఏమనుకోండి, ఆయన ఖచ్చితంగా చెప్తారు తెలుగులోనే రాయాలి, తెలుగులోనే మాట్లాడాలి, సమూహాల్లో సంభాషణ అంతా తెలుగులోనే ఉండాలని. కాబట్టి తెలుగింటి మిద్దె పంట అనేటువంటి ఈ సమూహ పేరు సార్థకత అవ్వడానికి వారి ప్రోద్బలము, వారి మోటివేషన్ చాలా ఉందన్నమాట దీనిలో.
సార్థకం.
సో చాలా అక్కయ్య I think. So ఇది అయిపోయాక అందరూ you are welcome to see. చాలాసార్లు చూసుంటారు మా garden, but you can again once again you can see the garden.
Okay.
అందరికీ నమస్కారం. నా పేరు ఎలిజబెత్ అండి. ఈ గార్డెనింగ్ అనేది ఎంత సంతోషాన్ని ఇస్తుంది అంటే మనం అది మాటల్లో వర్ణించలేము. నేను ఎప్పుడు కూడా జపాన్ కంట్రీని ఆదర్శంగా తీసుకుంటాను. ఎందుకంటే జపాన్లో 80 సంవత్సరాలు వచ్చిన వాళ్ళు కూడా యంగ్గానే ఉంటారు, వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటారు. వాళ్ళది నాకు తెలిసి 100 ఇయర్స్ బ్రతికే వాళ్ళది కూడా ఎక్కువ ఉంటుంది. వేరే మన ఇండియాలో 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు వచ్చేసరికి నా పని అయిపోయిందనే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. నేను ముసలి అయిపోయాను, నేనేం చేయలేను, ఇలాంటి ఫీలింగ్స్తో బాధపడతారు. వేరే మనం మొక్కలు పెంచితే మటుకు 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు అనేది మనకి మిడిల్ ఏజ్ కింద ఉంటుంది, కానీ వయసు అయిపోయిన జాబితాలో అయితే మనం ఉండము. అందుకనే మనం మొక్కలు ఖచ్చితంగా పెంచాలి అండ్ ఆరోగ్యంగా ఉండాలి బ్రతికినన్నాళ్ళు. ఈ ప్రవృత్తిని నేను వృత్తిగా చేసుకుని ఒక కొంతమందికి నేను ఉపాధి కల్పించగలుగుతున్నాను ఈ గార్డెనింగ్ త్రూ. అది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. వాళ్ళు నా దగ్గర పనిచేసి అమ్మ నీ వల్ల మేము తిండి తింటున్నాం అంటే నాకు కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయి.
ఇంకా 100 మందికి పెట్టండి.
వాళ్ళు చేసి ప్రస్తుతానికి నేను డబ్బులు ఇస్తున్నాను, కానీ ఫిర్బి కొంతమందిని నేను ఇలా చేయగలుగుతున్నాను, ఉపాధి కల్పిస్తున్నాను అనే విషయం నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. అలాగే ఎలిస్ వరల్డ్ నర్సరీ ఆర్గానిక్ వేలోనే మనం పెంచి ఇవ్వడం జరుగుతున్నది. నేను పాటింగ్ సాయిల్లో ఫెయిల్ అయ్యాను కాబట్టి ఎలాంటి పాటింగ్ సాయిల్ అయితే మొక్కలకి సూట్ అవుతుంది అనేది 100% ఆర్గానిక్గా చేసి ఇవ్వడం, గార్డెన్ సెటప్స్ పెట్టడం, ఇలా దీన్ని నా వృత్తిగా చేసుకుంటా. ఇంకా ఏంటంటే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు పిలిచినప్పుడు నా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడం, ఈ మొక్కలు నాకు ఇచ్చిన ఖ్యాతిని మటుకు నేను మర్చిపోను. నా గార్డెన్లో ఉన్న ప్రతి మొక్కకి, అందరి గార్డెన్లో ఉన్న ప్రతి మొక్కకి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఆపుకోలేక ఇక్కడికి వచ్చాను. I'm so happy. చాలా చాలా బాగుంది. మీరు తెలుగులోనే మాట్లాడమంటున్నారు, అలవాటు చేసుకోవాలి. I know you. మొక్కలంటే చాలా ఇష్టం, కానీ పెంచడానికి నాకు అంటే చోటు లేదు. ఆ కొంచెం చోట్లోనే ఎక్స్పెరిమెంట్ చేస్తుంటాను ఇప్పటివరకు.
ఇష్టం ఉంటే చాలు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. నా పేరు శైలజ, శైలజ ఎన్ అని. రీసెంట్గా నేను నట్మెగ్ పోస్ట్ చేశాను, చాలా కామెంట్స్ వచ్చాయి. ఇదే ఆ నట్మెగ్ అండి.
వావ్,
నేను పోస్ట్లో పెడితే చాలా మంది కామెంట్స్ చేశారు, నట్మెగ్ వేశారు. యాక్చువల్గా నాకు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అన్ని ప్లేసెస్ చూశాను ఇండియాలో. నాకు ఎక్కడికి పోయినా నాకు ఆ చెట్ల పిచ్చి అనమాట. చెట్లను చూసి ఏ చెట్టు ఏంటి, ఏ చెట్టు ఏంటి అని చాలా ఇంట్రెస్ట్గా అన్ని చెట్లు ఎక్స్ప్లోర్ చేస్తాను అనమాట. దానికని నాకు ఎక్కడ ఏ చెట్టు ఇది ఫస్ట్ నాకు జాంకాయల్లా కనిపించాయి. జాంకాయలు ఏంటి ఇలా ఉన్నాయి అని దగ్గరికి వెళ్ళి చూస్తే ఇందులో ఇది కనిపించింది, జాజికాయ జాపత్రి. ఎక్కడికి వెళ్ళి రీసెంట్గా కేరళ వెళ్ళాను, అక్కడ చూసాను అనమాట.
Nice nice.
Nutmeg అని
నట్మెగ్, జాజికాయ. Okay, very nice.
పైన ఉంటుంది, లోపల జాజికాయ.
ఓహో,
అలా నేను మామూలుగా ఎక్కడికి వెళ్ళినా కాశ్మీర్ వెళ్ళినప్పుడు కొన్ని రోజెస్, వుడ్ రోజెస్ తెచ్చాను.
తోట ఉంది. 3 ఇయర్స్ బ్యాక్ నేను గార్డెనింగ్ చేశాను, కానీ బెంగళూరు వెళ్ళిపోవడంతో ఎండిపోయింది. అగైన్ now I'm starting. అయితే నేను ఇక్కడికి రావడానికి కారణం ఈమని కృష్ణ గారు. ఆయన తోట చూడాలి, ఆయన చాలా ఇన్స్పైర్డ్ అయ్యాను. లాస్ట్ మీటింగ్కి రాలేకపోయాను, అది చూడాలి అని చెప్పేసి ఇవాళ మా గురువు గారి ప్రోగ్రామ్ నాకు క్యాన్సిల్ చేసుకుని ఈ ప్రోగ్రామ్కి రావడానికి కారణం ఆయన తోట చూడొచ్చు, మీ అందరినీ కలవచ్చు, and I want to know the many things అని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చాను.
wow.
The basic reason is Emani Krishna. Thank you.
నా పేరు లీలా కుమారి ఏలూరి అండి. మేము విజయవాడ నుంచి వచ్చాము. మాది ఒక గార్డెన్ గ్రూప్ ఉంది. కానీ చాలా సంవత్సరాలు బట్టి నేను తెలుగింటి మిద్దె పంటలు గ్రూప్లో ఫాలో అవుతున్నాను. సో చాలా రోజులు బట్టి eagerly waiting to meet you all of you. So నా ఫ్రెండ్స్ని కూడా నేను అడుగుతూ ఉంటాను, పలానా ఈమని వెంకటకృష్ణ గారు మీకు తెలుసా, నేను వెళ్ళి కలవాలి అని అంటే అక్క మాకు తెలీదు అని చెప్తూ ఉండేవాళ్ళు. సో ఈ రోజైతే కలిసే అవకాశం దొరికింది. నెక్స్ట్ ఇంకేంటంటే మేము విజయవాడలో ఈ గార్డెన్ గ్రూప్తో పాటు ఇంకా పొల్యూషన్ గురించి, లేకపోతే రివర్ క్లీనింగ్ గురించి, సీడ్ బాల్ యాక్టివిటీ గురించి రకరకాల యాక్టివిటీస్ చేస్తూ ఉంటాము. అంటే ఇప్పుడు నేను ఇక్కడ ఇది ప్రస్తావించాలి అని ఎందుకు అనుకున్నాను అంటే, మనము మొక్కలు పెంచడం అనేది మన ప్యాషన్, మనం మన వరకే చేసుకుంటాం, మన ఆరోగ్యం కోసమే చేసుకుంటాము. అలాగే నదులన్నీ కలుషితం అయిపోతూ ఉంటాయి, మొక్కలన్నీ కొట్టేస్తున్నారు. ఇవన్నీ కూడా ఒక సామాజిక బాధ్యతగా తీసుకోవాలి. ఇది ఎలీస్ వరల్డ్ గ్రూప్ ద్వారా 10 మందికి అంటే వాళ్ళ సామాజిక బాధ్యతని గుర్తు చేయాలి అనేది నా ఉద్దేశం. దానికోసం అని చెప్పేసి నేను ఇక్కడ దీన్ని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో నేను తల్లాప్రగడ శ్రీదేవి గారిని కూడా గుర్తు చేసుకోవాలనుకున్నాను. ఎందుకంటే ఆవిడ రైటప్స్ రాస్తూ ఉంటారు కదా, రాసినప్పుడు ఆవిడ ఒక క్యాప్షన్ రాశారు, మేడ గుప్పెడంతా మేడ గుప్పెడంతా ఆశ గంపడంతా అని.
అవును.
దానికి అందరికీ మనం ప్రతిరూపాలం అన్నమాట. అది మాత్రం నేను మర్చిపోలేను. ఆవిడ కూడా చాలా మిస్ అవుతున్నారు. మనవరాలు పుట్టింది కాబట్టి ఆ ఆనందంలో ఉన్నారు. లీలా నాకు కూడా కాసిన చామంతి మొక్కలు పంపించు అంటే పంపిస్తానండి తప్పకుండా అన్నాను. సో అట్లాగా ఒకసారి మనం శ్రీదేవి గారిని కూడా అదే చెప్పాను ఆల్రెడీ. విజయవాడలో మేము కృష్ణా రివర్ క్లీనింగ్ ఉంటుంది. అంటే మన అమ్మవారి దీక్ష తీసుకుని, అయ్యప్ప దీక్ష తీసుకొని, ఇలా రకరకాల దీక్షలు తీసుకొని దీక్ష విరమణప్పుడు ఆ దుస్తులన్నీ రివర్లో వదిలేసి వెళ్ళిపోతారు. ఇన్స్టెడ్ అది చేసే కన్నా వాళ్ళు కొంచెం దాన్ని ఆ దుస్తుల్ని ఏ సన్యాసులకో లేకపోతే రోడ్డు మీద రోడ్ సైడ్ ఉండే బెగ్గర్స్ ఉంటారు కదా, వాళ్ళకు ఎవరో ఒకరికి ఇచ్చేయండి. ఈ నదులన్నీ పాడైపోతున్నాయి, అది ఒక్కటి చేయొద్దు. ఈ కార్యక్రమాన్ని నేను doctor Ajay Katragadda Avara Amaravati walkers and runners rescue academy doctor Ajay Katragadda గారి నుంచి నేను నేర్చుకొని ఆయనతో పాటు ఫాలో అవుతూ ఉంటాను. అంటే అన్ని కార్యక్రమాల్లో నేను పాలు పంచుకోలేకపోయినా ఇది స్ప్రెడ్ చేయడం కూడా ఒక బాధ్యతగా తీసుకున్నాను. కొన్ని కార్యక్రమాల్లో అయితే నేను పాల్గొని కంపల్సరీ చేస్తూ ఉంటాను. Thank you అండి. Thank you very much.
Thank you.
Safeda జామ మొక్క యాజ్ ఎ గిఫ్ట్. అది ఫ్రూట్ ప్లాంట్ అయితే ఎప్పటికీ కూడా అందరి దగ్గర ఉంటే ఉండిండొచ్చు, నా దగ్గర కూడా లేదు. ఒకవేళ ఉన్న వాళ్ళు కూడా ఇది పుట్టింటి నుంచి వచ్చింది అని దాన్ని కొంచెం జాగ్రత్తగా ప్రేమగా పెంచండి. కొంచెం ఎక్కువ కాయలు, పెద్ద కాయలు కాస్తాయి.
Wow!
Post కూడా పెట్టాలి.
Okay.
మళ్ళీ మళ్ళీ మీ లోపు మళ్ళీ కాయలు కాయించి చూపిస్తే ఎవరు ఫస్ట్ కాయిస్తారో వాళ్ళకి ఇంకో మంచి మొక్క గిఫ్ట్ ఇస్తారు.
Wow! లంచ్కి బిస్బెల్లి బాత్ అండ్ పెరుగు అన్నం, మరి పులిహోర, కాజా ఇచ్చారు, వాటర్ బాటిల్. నిజంగా బిస్బెల్లి బాత్ అయితే తిన్నానండి, super super taste. Thank you so much admin team, thank you.
మన తెలుగింటి మిద్దె పంట Facebook group founder admin Emani Venkatakrishna గారు 15,000 మందితో ఇంత సమూహాన్ని మెయింటైన్ చేస్తున్నారు. సో మన ఎలిస్ వరల్డ్ ఆర్గానిక్ నర్సరీ తరఫున చిన్న గిఫ్ట్ ఏమని వెంకటకృష్ణ. ఈ రోజు వీడియో, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసిన వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్.